Praise the lord. మన విమోచకుడైనటువంటి యేసయ్య శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన యేసయ్య పేరిట ప్రైజ్ the lord. క్రైస్తవ జీవితం అనేది సముద్రంలో ప్రయాణం లాంటిది. ఈ ప్రయాణంలో ఆ ప్రయాణించేటువంటి ఆ పడవ దిగి నేను నిలబడతా అంటే నువ్వు చూడటానికి కూడా కనపడకుండా మునిగిపోతావు, నువ్వు దొరకవు. ఇక క్రైస్తవ జీవితం కూడా అట్లాంటిదే. యేసు ప్రభువుని విడిచి పక్కకు దిగినాం అనుకోండి, అప్పుడు మనము వెతికినా సరే కనపడకుండా మన జీవితం అనేది చెల్లాకొల్లం అయిపోతుంది, చెల్లాకొల్లం అయిపోతుంది. ఈ క్రైస్తవ జీవితంలో దేవుడు మనకేం చేస్తాడంటే దేవుని మేలుల్ని అనుభవపూర్వకంగా మనకి దేవుడు తెలియజేస్తాడు. యేసు ప్రభువుతో నడవటం అంటే ఆయనతో జీవించటము, సహవాసం చేయటం, ప్రతిదినము కూడా ఆయన యొక్క సాహచర్యాన్ని కోరుకోవటం అంటే అర్థం ఏంటంటే మనల్ని మనము బాగు చేసుకోవటం, మనల్ని మనం బాగు చేసుకోవటం. ఇది చాలా మందికి తెలియకుండా అవుతా ఉంది. దేవునిలో ఉన్నటువంటి మన జీవితాలు మనల్ని మనమే బాగు చేసుకున్నట్లుగా అవుతుంది ఆయనలో నిలబడి ఉంటే. అది కూడా మన అనుభవంలో నుంచి మనకు తెలుస్తుంది. మన అనుభవంలో నుంచి ఫలానా వాళ్ళకి అట్లా జరిగింది, సాక్ష్యాలు కాదు, మన జీవితము మనకి తెలియజేస్తుంది. అట్లాగా ఎన్నో ఎదురైతాయి. అప్పుడు ఎదురైనప్పుడు అది ఇది దేవుని కార్యం, ఇట్లాగ చేస్తే మనం దీవించబడి స్థిరపరచబడతాం, మనం గట్టిగా అవుతాం. దేవుడు మనల్ని గట్టిగా చేస్తాడు. ఈ సిమెంటు కంకర అవసరం లేదు, ఇక దేవుడే మనల్ని గట్టిగా చేస్తాడు. ఆయనలో మనం నిలబడి ఉండాలి. రెండో సమూయేలు గ్రంథంలో చూద్దాం ఏం జరిగిందో. రెండో సమూయేలు ఆరో అధ్యాయము పన్నెండవ వచనం. దేవుని మందసము ఉండుట వలన యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతనికి కలిగిన దానినంతటిని ఆశీర్వదించుచున్నాడను సంగతి దావీదునకు వినబడగా, దావీదు పోయి దేవుని మందసమును ఓబేదెదోము ఇంటిలో నుండి దావీదు పురమును దావీదు పురమునకు ఉత్సవముతో తీసుకుని వచ్చును.
అక్కడ జరుగుతుంది ఏంటంటే, ఒకానొక సందర్భంలో దావీదు దేవుని మందసాన్ని తీసుకొద్దామని పోతే తెచ్చేటువంటి క్రమంలో ఆ మార్గ మధ్యంలో అక్కడ ఆ భయంకరమైనటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఆ ఉజ్జా అనేటువంటి ఒకడు ఏం చేస్తాడంటే, ఆ మోసుకొని వస్తా ఉన్నప్పుడు ఒక మనిషి కాలు స్లిప్ అయ్యి పడిపోతా ఉంటాడు. ఒరే, ఈ దేవుని మందసాన్ని ఎత్తుకున్నటువంటి ఈ అన్న పడిపోతా ఉన్నాడు కదా అని చెప్పినాను పక్కనున్న వాడు వచ్చి ఆ మనిషిని పట్టుకుంటే ఆ మనుషుల్ని ఆ మందసాన్ని సెలెక్ట్ చేయబడినటువంటి వారే ముట్టుకోవాలి, దేవుడు ఎంచుకున్నటువంటి వారే ముట్టుకోవాలి, మరొకరు ముట్టుకోవద్దు. అది కూలిపోని నిలబడి మూడో మనిషికి సంబంధం లేదు. ఈ మూడో మనిషి ఏం చేస్తాడంటే తీసుకొని వచ్చేటప్పుడు కాలు స్లిప్ అయ్యి ఆ మందసాన్ని మోసేటువంటి మనిషి పడబోతా ఉంటే, సరే పడిపోతా ఉన్నాడు కదా అని చెప్పినని ఆధారంగా ఉండబోతాడు. పట్టుకోవాలని చూస్తే దేవుని ఉగ్రత ఈ మూడో మనిషి మీదకి వచ్చి ఆ మనిషి అక్కడికక్కడే చచ్చిపోతాడు. అక్కడికక్కడే చచ్చిపోతాడు. ఇదేంది, ఎక్కడ లేనటువంటి ఈ కీడేంది, ఈ నాశనం ఏంది అనుకొని దావీదు ఏం చేస్తాడంటే అక్కడనే ఒకనొక మనిషి ఉంటే, ఓబేదెదోము అనేటువంటి మనిషి ఉంటే ఆ మనిషి ఇంట్లో దేవుని మందసాన్ని పెడతాడు తీసుకుపోయి. నువ్వు ఎక్కడ ఎక్కడనే ఉంచన్న, తర్వాత మేము వచ్చి తీసిపోతాం, ఇప్పుడైతే ఇదిగో ఇట్లా జరిగింది అని చెప్పినని తీసిపోకుండా వాళ్ళ ఇంట్లోనే పెడితే ఆ ఓబేదెదోము అనేటువంటి మనిషి ఇంట్లో దేవుని మందసం మూడు నెలలు ఉంటది. మూడు నెలలు ఉంటే మూడు నెలలు కూడా దేవుడు ఏం చేస్తాడంటే ఆ మనిషిని, ఆ మనిషికి కలిగిన సమస్తాన్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తా ఉన్నాడు అనే విషయము దావీదుకు తెలిసిపోతుంది. తెలిసిపోయి ఇక వెంటనే అక్కడి నుంచి తీసుకొద్దామని ఆలోచన చేస్తాడు. ఏదో మనిషికి జీవితంలో ఎదురైతా ఉంది, మనకి కూడా ఎదురవుతుంది. నేను లేఖనం చెప్తా ఉన్నా, రెండో సమూయేలు ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో లేఖనం చెప్తా ఉన్నా. లేఖనం కాదు, నిజంగానే మనకి కూడా దేవుడు కనపరుస్తాడు. మీరు గట్టిగా ఆయన వాక్యం మీద ఆయనకు తగ్గట్లుగా మిమ్మల్ని మీరు మలుచుకుంటా ఉండండి. వాక్యం ప్రకారంగా జీవించడం మొదలు పెట్టండి. వాక్యం ప్రకారంగా తెగించి నిలబడండి. ఇట్లాగా దేవుడు కూడా మీ జీవితాల్లో అనుభవపూర్వకంగా ఆయన యొక్క క్రియల్ని జరిగిస్తాడు. యేసు ప్రభు ఒక మతము లేకపోతే చూసి చూసి సంబరపడేటువంటి వాల్ పోస్టర్ కాదు.
వాల్ పోస్టర్ కాదు యేసు ప్రభు. మన జీవితాలని మనమే బాగు చేసుకున్నట్లు అవుతుంది ఆయన్ని మన జీవితంలో నిలుపుకుంటే. మళ్ళీ ఒకసారి చదువుదాం పన్నెండవ వచనం. దేవుని మందసము ఉండుట వలన యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతనికి కలిగిన దానినంతటినీ ఆశీర్వదించుచున్నాడను సంగతి దావీదునకు వినబడగా, దావీదు పోయి దేవుని మందసమును ఓబేదెదోము ఇంటిలో నుండి దావీదు పురమునకు ఉత్సవముతో తీసుకొని వచ్చెను. ఇక ఒక్క రోజు కానీ ఒక మాసం కానీ సమయము వదిలిపెట్టినట్లేదు. వినబడిన తర్వాత ఇక తీసుకొని వచ్చుడే, ఇక ఆలస్యం లేదు. ఇక దావీదుకు తెలిసిపోయింది, అరే ఈ దేవుని మందసము ఆశీర్వాదానికి కారణమైనటువంటి క్రీస్తు మనకి కలిగి ఉండాల, కలిగి ఉన్నాడు. ఈరోజు కలిగి ఉన్నటువంటి మనం ఏం చేయాలంటే ఆయనకు తగ్గట్లుగా మనల్ని మార్చుకోవాలి. ఇక్కడ వచ్చినటువంటి చిక్కు ఏంటంటే, ఎక్కడ లేనటువంటి చిక్కు ఏంటంటే ఆయనకు తగ్గట్లుగా మార్చుకోము, ఆయన చెప్పినట్లుగా జీవించు. అది అసలైన చిక్కు. దానిని అధిగమించాల. అప్పుడు మనకి కూడా దేవుడు ఇటువంటి కార్యాలు చూపిస్తాడు, ఖచ్చితంగా చూపిస్తాడు, ఖచ్చితంగా చూపిస్తాడు ఆయన. అనేక దైవజనులు చెప్పినటువంటి వారి వ్యక్తిగత జీవితాల్లో విన్నటువంటివి మీరు వినే ఉంటారు. అలాగనే నాకు కూడా జరిగినాయి. ఆ ఎదుట మనుషుల జీవితాల్లో నుంచి దేవుడు నాకు తెలియజేయటం, నా జీవితంలో నుంచి నాకు దేవుడు తెలియజేయటం జరిగింది ఇట్లాగా. తర్వాత ఏం జరిగిందంటే, ఆ దావీదు ఎలాగైతే తెలిసిన వెంబడే లేట్ చేయలే, తెలిసిన వెంబడే దేవుని మందసాన్ని తీసుకొని వచ్చిండు. ఆ ఉత్సవంతో తీసుకొని వచ్చాను, తీసుకొని వచ్చిండు. తెలిసిన వెంబడే పెద్ద పండగ చేసుకొని దేవుని స్థలానికి తీసుకొని వచ్చిండు. దేవుని ఆశీర్వాదము మనకి అనుభవపూర్వకంగా దేవుడు మనకి తెలియజేస్తాడు. ఆ యేసు ప్రభు చదువుకొని పొద్దు పొద్దున నాలుగు మాటలు చదువుకొని, ఆ నాలుగు మాటలు చదివిన తర్వాత కొంచెం ఉబ్బిపోయి ఉబ్బిపోయి ఆ తర్వాత ఎప్పుడులాగానే బయట కనిపించే అన్ని చెవులు కనపడ్డాయి అన్ని అట్లా చేసుకుంటా పోయినాం అనుకోండి, ప్రయోజనం ఉండదు. బయట కనిపించేది మనకి కనిపించిందా చూసినాం అట్లాగా కొట్టేసేయాల. చెవులు కనపడిన దాన్ని వినేసి విడిచిపెట్టేయాల. మనం చూసేది మనం వినేది దేవుని ఈ జీవ మార్గము, దేవుని జీవవాక్యము. దీని ప్రకారంగా మనల్ని మనము కట్టుకోవాలి. అప్పుడు మనకేం జరుగుతుందంటే దేవుని యొక్క కార్యాలు అనుభవపూర్వకంగా, అనుభవం ద్వారా మనకి జ్ఞానం అనేది కలుగుతుంది.
అదే విషయాన్ని దేవుడు మనకి ఈరోజు తెలియజేస్తా ఉన్నాడు. దేవుని ఈ రోజున వాగ్దానం ఏమిటంటే, మీరు దేవుని యొక్క ప్రభు అయినటువంటి క్రీస్తు వారి యొక్క విషయాలని అనుభవ జ్ఞానం ద్వారా సంపాదించుకుంటారు. పేతురు రాసిన పత్రిక రెండో పత్రిక, పేతురు రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం. దేవుని గూర్చినట్టు మన ప్రభు అయిన యేసును గూర్చినట్టునైనా అనుభవ జ్ఞానము వలన మీకు కృపయు సమాధానమును విస్తరించును గాక. దేవుని ద్వారా, క్రీస్తు ద్వారా మీకేం జరుగుతుందంటే అనుభవ జ్ఞానము వలన, అంటే మీ జీవితము గడిచిపోతా ఉంది. ఈ గడిచిపోయేటువంటి జీవితంలో నుంచి దేవుడు మీకు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. దావీదు తెలుసుకోవాలా? ఆమేన్. దావీదు ఆ గ్రహించడు. ఆ జ్ఞానం అనేది దేవుని ద్వారా కలుగుతుంది. దేవుని యందు మనం నిలిచి ఆయనతో పాటు నడుచుకుంటా ఉన్నాం అనుకోండి, మనం ఎలాగ చేస్తే ఆశీర్వదించబడతామో, ఎలాగ మనం నడుచుకుంటే దీవించబడతామో, ఎలాగ మన జీవితాన్ని గట్టిగా చేసుకుంటామో దేవుడు మనకి అనుభవం ద్వారా జ్ఞానాన్ని ఇస్తాడు. ఆయనలో ఉన్న వారికి, ఆయనలో ఉన్న వారికి ఈ పరిస్థితులు, ఈ విషయాలని మన జీవితంలో మనము ఆ అనుభవించుకుంటా, మనం చూసుకుంటా, మనం వీటిని పరిశీలనగా గ్రహించుకుంటా ఇట్లాగనే క్రైస్తవ్యంలో పడి నడుస్తూ ఉండాలి. క్రీస్తుని ఇలాగనే వెంబడించుకుంటా పోవాలి. అప్పుడు మన జీవితానికి, మన పుట్టుకకి ఒక ఆశీర్వాదం కలుగుతుంది, ఒక అర్థం అనేది ఉంటుంది మనకి. క్రైస్తవ్యం అంటే, క్రీస్తు అంటే ఏదో అన్యుల్లాగా అన్యుల్లాగా ఉన్నామంటే ఉన్నాం, లేదంటే లేదు, అట్లా కాదు. ఒక స్థిరమైనటువంటి జీవితానికి దేవుని ఆశీర్వాదం ఉండాలి. ఆయన స్థిరపరుస్తాడు. ఈ స్థిరపరిచినటువంటి జీవితానికి ఆయన ఆశీర్వాదం ఉండాలి. అది ఎలాగ తెలుస్తుంది? ఎవరికైనా సరే దేవుడు జ్ఞానం ఇవ్వందే, దేవుడు జ్ఞానం ఇవ్వందే ఎక్కడి నుంచి జ్ఞానాన్ని తెచ్చుకొని చెప్తాడు? ఎక్కడి నుంచి వారి యొక్క జీవితాలను స్థిరపరచుకుంటారు? దేవుడిచ్చినటువంటి జ్ఞానము చొప్పునే కదా. అందుకే సేవకుడు చెప్తా ఉన్నాడు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి వలన, ఆయన తండ్రి అయినటువంటి దేవుని వలన అనుభవ జ్ఞానము మీకేం చేస్తుందంటే కృపనిస్తుంది. ఆ కృప మిమ్మును స్థిరపరుస్తుంది సమాధానముతోటి. ఉత్తగా కాదు, సమాధానము చేత ఆయన మిమ్మును స్థిరపరుస్తాడు. అలాగనే మన యొక్క పరిధి విస్తరించిపోతుంది.
అనుభవపూర్వకంగా మన జీవితాల్లో నుంచి దేవుడు మనకు తెలియజేస్తాడు. లేఖనాలు చూసి వారి జీవితంలో అట్లా జరిగింది అని చెప్పుకోవటమే కాకుండా మన జీవితంలో నుంచి మనం చెప్పగలిగే స్థితికి దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఆమేన్. ఖచ్చితంగా చేస్తాడు ఆయన. ఆయన పరిశుద్ధుడైన దేవుడు, ఆయన జీవము కలిగిన దేవుడు, మనతో పాటు ఉన్నటువంటి దేవుడు. అలాగా ఆయనకు ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహిమ కలిగిన పరలోకపు తండ్రి, మీ దయగలిగిన పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా, ఇదిగో తండ్రి, అనుభవ జ్ఞానము వలన మీ ప్రజలమైనటువంటి మా జీవితాలలోనికి మీ పరలోకపు కృపను సమాధానమును అనుగ్రహించి విస్తరింపచేయమని, ప్రతి ఒక్కరి జీవితంలో పరలోకపు తండ్రి నీవిచ్చినటువంటి జ్ఞానమును నీ పరలోకపు కృపను బట్టి నీ బిడ్డలందరి జీవితాలకు ఒక గొప్ప సమృద్ధిని అనుగ్రహించమని మీ కృప కలిగిన నామమునకు ప్రార్థిస్తూ, కనికర స్వరూపుడవై ఉన్నటువంటి మీ పాదముల యొద్ద తండ్రి ఈ ప్రార్థన మనవులన్నిటినీ ప్రతిష్ఠ చేయించు ఉండగా మా పరలోకపు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.